Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి, వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఇవి కాకుండా మీకు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు జనరల్ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే షేర్ చేయగలను. పర్సనల్ వాట్సాప్ గ్రూప్స్లో చేరాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. పూర్తి వివరాలు మీకు అందించబడును. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ రోజుతో మనకు ఈరోజు నైట్తో JEE మెయిన్ సెషన్ వన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగుస్తుంది. అంటే మనం ఏదైతే టార్గెట్గా పెట్టుకొని ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, టాప్ త్రిబుల్ IT కావచ్చు, మనం జాయిన్ అవ్వాలనుకున్నాము. మరి దానికి సంబంధించి జాయిన్ అవ్వాలంటే ముందుగా JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షలో మంచి పర్సంటేజ్ సాధించాలి. మరి JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూనే మరి యాభై రోజులు ఇప్పుడు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష మనకు ఇంకా టైం ఉంది. ఆల్రెడీ మీరు మంచి ఎఫర్ట్స్ పెడుతున్నారు. రాబోయే ఫిఫ్టీ రోజులు ఫిఫ్టీ డేస్ కూడా మీరు కష్టపడి JEE మెయిన్స్ సెషన్ వన్లోనే టాప్ పర్సంటేజ్ సాధించాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతుంది. మరి కాంపిటీషన్ ఎక్కువగానే ఉంటుంది. మరి ఎన్టీఏ వాళ్ళు ప్రకటిస్తే తప్ప మనకు సరైన రిజిస్ట్రేషన్ సంఖ్య కూడా తెలియదు. మరి వాళ్ళు దాదాపు థర్టీన్ ల్యాక్స్ అబోవ్ ఉండొచ్చు అని సమాచారం వస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి సమాచారం అయితే మనకు ఎన్టీఏ వాళ్ళు వెల్లడిస్తారు. మరి కాంపిటీషన్ గురించి ఆలోచించకుండా రాబోయే ఫిఫ్టీ డేస్ పూర్తిగా మోర్ ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్ చేసి మరి డిసెంబర్లో రివిజన్ కూడా ప్రారంభించి వీలైనంత వరకు ఎక్కువ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయండి. చాప్టర్ వారీగా గతంలో అడిగిన క్వశ్చన్స్ సబ్జెక్టు వారీగా ప్రాక్టీస్ చేయండి. ప్రధానంగా పూర్తి కాన్ఫిడెన్స్తో ఉండండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ముఖ్యం. మరి నెగటివ్ రిజల్ట్స్ మీ మైండ్లోకి వస్తే రాబోయే పరీక్ష మీద ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు వీక్లీ ప్రస్తుతం వస్తున్న మార్కుల గురించి పెద్దగా ఆలోచించకుండా మీ యొక్క ప్రయత్నాన్ని మీరు తప్పకుండా కొనసాగించండి. డెఫినెట్గా మీరు JEE మెయిన్ సెషన్ వన్లోనే మీరు కోరుకున్న పర్సంటేజ్ సాధిస్తారని విద్యార్థులను కోరుతూ, మరి చాలామంది విద్యార్థులు కూడా JEE అంటే ఒక రకమైన ఫోబియా ఉంది. మరి దాన్ని ముందుగా మీరు పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక కామన్ ఎగ్జామ్కి ఎట్లాగైతే అటెండ్ అవుతారో JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షకు కూడా అదే విధంగా అటెండ్ అయ్యి నెగటివ్ క్వశ్చన్స్ వైపు వెళ్ళకుండా, అంటే తెలియని క్వశ్చన్స్ చేయకూడదు. మరి స్టెప్లేటెడ్ టైంలో త్రీ అవర్స్లో మీరు మ్యాక్సిమం క్వశ్చన్స్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మనం టూ హండ్రెడ్ టార్గెట్ ఇచ్చాం మార్క్స్ అయితే, పర్సంటేజ్ అయితే నైంటీ నైన్ ఎబో పర్సంటేజ్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. మీకు వచ్చిన స్లాట్ని బట్టి, షిఫ్ట్ని బట్టి కొంచెం అటు ఇటు మార్క్స్ అయితే ఉండవచ్చు, పేపర్ యొక్క కాఠిన్యత సులభాన్ని బట్టి. ఎనీహో మీరు టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ టార్గెట్గా పెట్టుకొని నైంటీ నైన్ ఎబో పర్సంటేజ్ కోసం ప్రతి విద్యార్థి రాబోయే యాభై రోజులు ప్రయత్నం చేయవలసిందే, కష్టపడవలసిందిగా ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.